తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త TKV RAGHAVAN గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
Shravana Masam లో శుక్రవారాలు అలాగే మంగళవారాలు గౌరీ నోమును వచ్చినప్పుడు varalakshmi vratham ఆచరించినప్పుడు అమ్మవారికి ఎంత చక్కగా పూజ చేసుకుని అన్నీ చేసినా వాయనం లేకుంటే తాంబూలం ఇవ్వడం అనేది చాలా ప్రథమం అని చెప్తారండి. తాంబూలం ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటి? అసలు మొదటి తాంబూలం ఎవరికి ఇవ్వాలి? అసలు ఆ తాంబూలంలో ఏమేమి ఉండాలి?
తాంబూలం యొక్క గొప్పతనం ఆయుర్వేదం చెప్పింది. అది వేసుకునే తాంబూలం సంగతి. ఇచ్చేదానికి ఉన్న విశేషం ఏంటంటే, తాంబూలం దేనికంటే తమలపాకు అంటున్నాం కదా, తమాలవల్లి అది అంటే కల్పతరువు నుంచి పుట్టినది అది తీగ.
ఆహా, తమాలవల్లి
పత్రం పుష్పం ఫలంతో నాలుగు ఉంటాయి దాంట్లో. కనీసం 3 ఆకులు కలిపి తాంబూలంగా ఇవ్వాలి. దాంట్లో వక్క ఒకటి, వక్క కనీసం వక్క ఒక పండు పెట్టండి. ఇక తర్వాత ఏమిటి, సుగంధ ద్రవ్యాలు పెట్టచ్చును, ఏలకులు పెట్టచ్చును, లవంగాలు పెట్టచ్చును, వనస్పతి ఇలాంటివి పెట్టుకోవచ్చు, తాంబూలం ఇవ్వచ్చు. ఇప్పుడు తాంబూలం ఎంతమందికి ఇవ్వాలి ఏమిటది పురాణాల్లో ఎలాగ చెప్తుంటారు. అక్కడ చెప్పని ఒక రహస్యం చెప్పాలి ఇక్కడ నేను.
గురుగారు చెప్పండి.
దాంట్లో హాస్యం కూడా కలుస్తుంది, ఏం చేయను మరి అలవాటైపోయింది.
చెప్పండి, మీ ప్రత్యేకత అది.
తాంబూలం 4 సందర్భాల్లో ఇస్తారు. ధర్మ, అర్థ, కామ, మోక్షములకి.
అంతే.
మోక్షమునకైతే భగవంతుని పెడతాం మనం తాంబూలం, అక్కడే పెడతాం మనం. ఈ మొదటి 3 ఎక్కడవండి అది చెప్పుకోవాలి. ఇదేమిటి ధర్మం అంటున్నాం.
ధర్మం.
ఇప్పుడు పండగలు చేసేటప్పుడు అది ఇవ్వడం అన్నది ధర్మము, ధర్మకార్యము.
ధర్మం.
ధర్మకార్యం లోపల పెద్దల అనుగ్రహము సహకారం కావాలి అని ఉద్దేశించి మీరంతా మాకు చేశారమ్మా, అందుకని మేమంతా చేశాము, కృతజ్ఞతావిష్కరణము అని చెప్పడానికి ఈ తాంబూలం ఇవ్వడం జరుగుతుంది. ఆ తాంబూలం ఇచ్చేటప్పుడు ఎలాగైతే మీరు పసుపు, కుంకుమ, వక్క తాంబూలం పెడుతున్నారో, అంటే సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ కూడా ఒక కుటుంబానికి సంకేతం.
ఆకులు. ఓ.
ఈ కుటుంబ క్షేమం అంతా దీంట్లో ఉందమ్మా, మీకు ఇస్తున్నాము, అనుగ్రహించండి, రక్షించండి. అది ముత్తైదువులకే ఇవ్వడం అనేది మన ఆచారంగా పెట్టుకున్నాం మనం. పెద్దవాళ్ళకు కూడా చేతిలో పెట్టచ్చు, తప్పేం లేదు, ఇవ్వచ్చు.
ఇవ్వచ్చండి.
కానీ ముందు ముత్తైదులకి కార్యక్రమం అది కనుక
మొట్టమొదటి తాంబూలం అమ్మవారికే ఇవ్వాల్సి ఉంటుందా?
అమ్మవారికే పెడతామని పెట్టుకుని ఇస్తాం అక్కడి నుంచి.
తర్వాత అలాగే ఇచ్చే విధానంలో కూడానండి చూస్తూ ఉంటాం కదా, చీర, రవిక, గాజులు, అలాగే శనగలు, నానబెట్టిన శనగలు, అంతేనా?
అది శక్తి కొద్దీ ఇస్తారు అవి. శక్తి కొద్దీ ఇచ్చుకోవడం.
గాజులు ఎందుకు ఇస్తారో తెలియదు, చీర ఎందుకు ఇస్తారో తెలియదు. చీర మీద 11 మంది దేవతలు ఉన్నారు. నిలువుదారాలకి సూర్యుడు, అడ్డదారాలకి విశ్వేదేవతలు, దారపు కండెకి అగ్నిదేవుడు. ఆ దారపు కండె గట్టిగా చూడడానికి కర్రెట్టి కొడతారు, దానికి వనస్పతి దేవత. 4 దారాలు గడిస్తే మధ్యలో కాడి, దానికి నక్షత్రాలు అధిదేవతలు.
అబ్బో!
మొట్టమొదటగా వస్త్రం నేసినవాడు సూర్య భగవానుడు, పద్మశాలి మొదటివాడు. ఆయన దగ్గర డిజైనర్లు ఉంటారు, లేడీ డిజైనర్స్, కటింగ్లు చేయడానికి కృత్తికలు వాళ్ళు.
ఆహా! కృత్తికలు. ఓకే.
ఎంతమంది ఉంటారు వస్త్రం మీద.
అమ్మో!
అందుకనే పూర్వకాలం చించి కట్టేవారు తప్ప కుట్టి కట్టేవారు కాదు. ఇది కారణం.
కరెక్ట్.
ఇలా ఇది మన విచ్చులు శక్తి కూడా ఇచ్చుకోవచ్చు.
శక్తి కొలది ఇచ్చుకోవచ్చు అట్లా.
రెండోది ఏమిటి? ధర్మ అర్థం. సైన్యాధ్యక్షుడు యుద్ధానికి వెడుతున్నాడు. సైన్యాధ్యక్షుడు తాంబూలం ఇస్తాడు ఈయన రాజుగారు. అగ్రతాంబూలం అంటారు కదా, అంటే తాంబూలం పుచ్చుకున్న తర్వాత వాడు పీక తెగిపోయినా కంచి పడిపోయి రాకూడదు.
విజయం సాధించుకుని రావాలి.
ఇది విజయం కొచ్చి తీరాలి, ఇది కోరి ఫలాన్ని. అలాగే మహారాజు గారు కవిని పిలిచి నీకు తాంబూలం ఇస్తున్నా అన్నాడు. మహారాజు ఎంత దుర్మార్గుడని కవిత్వం గొప్పగా చెప్పాలి. రాజుగారు కన్ను పోయిందట యుద్ధంలోను, కవిత్వం చెప్పండి అన్నాడు. ఎలా చెప్తాడు? కన్ను పోయిందంటే తలకాయ పోతుంది. మహారాజా, అన్నాతిని గూడ హరుడవు, నీ భార్య పక్కనుండి సాక్షాత్తు శివుడి అయ్యా నువ్వు. అన్నాతిని గూడకున్న అసురగురుండవు, మీ ఆవిడ పక్కన లేకపోతే శుక్రాచార్యుడివి. శుక్రాచార్యుడు కన్ను. ఇక్కడికి భార్య కళ్ళు 2, వీడి కళ్ళు 3 కనుక త్రినేత్రుట్ట పాపం. అన్నా తిరుమల రాయుడు కన్నొక్కటి లేదు గాని కందర్పుడుగాడే అన్నట్ట కవిత
<laughs>
ఇది. మూడవది కామము.
అవును.
అది లేడీస్కి సంబంధించి.
<laughs>
ఏమండి రేపు ఆఫీస్ ఉందా, సెలవేనా, తాంబూలం ఇచ్చింది అంటే అర్థం ఏమిటి? ఎక్కడికో జ్యువెలరీ షాప్కి వెళ్ళాలని.
<laughs> ఆ!
చివరికి మోక్షం ఉంది భగవంతుడికి.
సమర్పించేది.
ఇప్పుడు దీంట్లో అసలు రహస్యం చెప్తాను, ఇది భారతంలో ఉంది. కృష్ణుడికి అగ్రతాంబూలం ఇచ్చాట ధర్మరాజు. పుచ్చుకొచ్చాడు, ఎగురుకుంటూ వచ్చాడు గెస్ట్ హౌస్కి. రుక్మిణీదేవి అక్కడ ఉంది. మా బావ నాకు తాంబూలం ఇచ్చాడు అందరికంటే ముందు అన్నట్ట. మా తమ్ముడు తెలివిగలిగిన వాడండి అందుట ఆవిడే.
ఆ!
అదేమిటి తాంబూలంలో రహస్యం తెలుసునా? తాంబూలం పుచ్చుకున్న వాళ్ళు ఎవళ్ళున్నారో ఇచ్చిన వాళ్ళకి బానిసత్వం చెయ్యాలి,
అబ్బో! ఆ!
అన్ని పనులు చెయ్యాలి.
మరి ఇది కృష్ణయ్యకి తెలీదండి.
అందుకనే కదా కృష్ణుడు పట్టు చీర హిరివిచ్చి పీట పట్టుకు తిరిగాడు, ద్రౌపది కోసం కష్టపడ్డాడు, అర్జునుడి కోసం రసార్జన చేశాడు, కాళ్ళ దగ్గర కూర్చున్నాడు పెద్ద మనిషి.
<laughs>
ఇవన్నీ ఎందుకు చేశాడు అంటే మోక్ష దశలో కూడా భగవంతుడు మనకి సేవకుడైపోతాడు.
ఓకే.
కానీ సన్యాసులు తాంబూలాన్ని ఇవ్వకూడదు దేవతలకి, సన్యాసులు చెయ్యకూడదని.
ఓహ్! ఇవ్వకూడదండి.
వాళ్ళు తాంబూలం వేసుకుంటున్నారు, ఎందుకెవరు?
వేసుకోకూడదు కూడా, ఇవ్వకూడదు అసలు.
వేసుకోవడం వాళ్ళు అది. ఇది ఇది ఇస్లాం సాంప్రదాయంలో కూడా ఈ తాంబూలమే చాలా విస్తారంగా ఉందని, వాళ్ళ పద్ధతులు వేరే ఉన్నాయి. ఇది తాంబూలంలో ఉన్న గొప్పతనం అన్నమాట. అంటే 4 రకాల పుణ్యములు మనం పొందాలి, ఫలితములు పొందాలి, ఎదటి వాళ్ళు మన వాళ్ళు కావాలి. ఎలాగైతే తాంబూలం నవిలితే అది ఆకుపచ్చగా ఉంటుంది, సున్నము తెల్లగా ఉంటుంది, దాంట్లో వేసిన ఒక్క నల్లగా ఉంటుంది, ఎర్రగా మారుతుంది.
వక్కేమో
అది రాగమునకు సంకేతం.
నాలుక ఎర్రగా పండుతుంది.
ఇంత విశేషం అది.
శక్తి కొలది ఎంతైనా అందించుకోవచ్చు.
అలాగే తాంబూలం నవిలి ఉమ్మేస్తట ఆడవాళ్ళు కొన్ని మొక్కల మీద, ఆ మొక్కలు ఎదుగుతాయి.
అవునండి.
ఆ మొక్కలు ఉన్నాయి, మందార చెట్టు ఏవో ఉన్నాయి, అది మనకి కాళిదాసు రఘువంశంలో వర్ణించాడు.
నీ విచిత్రాలు.
అది కొన్ని చోట్ల ఆడవాళ్ళు తొక్కాలి, తొక్కితే మొక్క ఎదుగుతుంది. కొన్ని చోట్ల ఇది నవిలి ఉమ్మేయాలి, అక్కడ ఉమ్మేస్తే దానివల్ల ఎదుగుతుంది. ఇన్నున్నాయి విశేషాలు.
ఇన్ని చెప్పబడ్డాయి వివరాలన్నీ కూడా. తాంబూలం ఎంతమందికైనా ఇవ్వచ్చా అండి? ఇంకా మన ఇష్టమే.
ఇవ్వచ్చమ్మా. అది మనకి ఏంటంటే 3, 7 అన్నీ సరదాగా పెట్టుకున్న నెంబర్ తప్ప తప్పేం లేదు, మనం పెట్టాలి.
3, 5, 7, 11 ఇలా చెప్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా ఉండవలసినవి అయితే మీరు చెప్పినటువంటి ఈ పదార్థాలు.
ఎంచేతంటే ఆడ్ నెంబర్లో ఇస్తుంటారు, చేత ఆడవాళ్ళు కదా, అందుకని
<laughs> అలా కలిపారా?
ఆడ్ వాళ్ళు అని. అందుకని
మరి తాంబూలం పూర్వ సువాసనలకి ఇవ్వచ్చా అండి?
ఇవ్వచ్చమ్మ, తప్పేం లేదు. అక్కడ తాంబూలం అని చెప్పి బుట్టడి ఉండదు, ఇచ్చి దండం పెట్టుకుంటారు మనం.
అంతవరకే. వాళ్ళు పెద్దలుగా భావించి వాళ్ళు దైవంతో సమానమే వాళ్ళకి ఇచ్చి చక్కగా వివరించారండి.
స్వామి.
ధన్యవాదాలు.